ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక చారిత్రాత్మైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది ఇప్పుడే మనకి అందినటువంటి వార్త విశాఖ స్టీల్ ప్లాంట్ రివైవల్ కోసం కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలని కేటాయించిందని చెప్పి మాకు వచ్చినటువంటి సమాచారం నేను నరేంద్ర మోడీ గారికి అదే విధంగా కుమారస్వామి గారికి సీతారామన్ గారికి కూడా నా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను ఒకంత చరిత్రలో కనుక మనం వెళ్ళి చూసినట్లయితే పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో అప్పటి ఆంగ్రో అమెరికన్ ఏదైతే ఉందో విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ప్రధానిగా ఉన్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు దీనికి ఒప్పుకోలేదు అయితే రావు గారు తెన్నిటి విశ్వనాథం గారు వీరి యొక్క కృషి వలన వీరి యొక్క పోరాటం వలన వేలాది మంది అక్కడ ఉన్నటువంటి తెలుగు వారి యొక్క పోరాట ఫలితంగా దగ్గర దగ్గర ముప్పై రెండు మంది వారి ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భంలో మనం విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ని స్థాపించుకోవటం జరిగింది ఇప్పుడు చూసినట్లయితే దగ్గర దగ్గర అరవై నాలుగు గ్రామాలు వారి గ్రామాలని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్థాపనకి వారు అందించినటువంటి చరిత్ర ఘన చరిత్ర మన విశా విశాఖపట్నంలోని స్టీల్ ప్లాంట్ కి ఉంది ఆ నేపథ్యంలో ఎన్నో ఇబ్బందులు మన విశాఖ స్టీల్ ప్లాంట్ ఎదుర్కొంటు ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో అప్పులు ఊపిలో కూలిపోవటం దగ్గర నుండి వారికి క్యాప్టివ్ మైండ్స్ లేకపోవటం వలన ఈ రోజున ఏ స్థితికి వచ్చిందంటే చివరికి అక్కడ పనిచేసేటువంటి ఎంప్లాయీస్ కి కూడా సరైనటువంటి విధంగా వారికి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ లో ఏర్పడింది చాలా మంది కార్మికులు మా దగ్గరకు వచ్చి ఒక నెల ముప్పై ఐదు శాతం ఇచ్చారని ఒక నెల అరవై శాతం ఇచ్చారని చెబుతూ సంపూర్ణంగా వారికి జీతాలు వండడం లేదు మా కుటుంబాలు ఏ విధంగా చివరి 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 వెళ్ళాలి అని చెప్పి అనేక సందర్భాల్లో వారి ఆందోళన చెందటం జరిగింది ఎప్పుడైతే ఈ విషయాలన్నీ మా దృష్టికి వచ్చాయో ఎప్పటికప్పుడు మేము ఈ విషయాలన్నీ లేఖల మాధ్యమంగా నరేంద్ర మోడీ గారి దృష్టికి అదే విధంగా డెలిగేషన్ ని తీసుకుని వెళుతూ అక్కడ ఉన్నటువంటి పనిచేసేటువంటి కార్మికుని సైతం డెలిగేషన్ గా తీసుకుని కుమారస్వామి గారి దగ్గరికి నిర్మలా సీతారామన్ గారి దగ్గరికి పీయూష్ గోయల్ గారి దగ్గరికి కూడా తీసుకుని వెళ్ళే అనేక సందర్భాల్లో వీరి విషయాలు వీరు ఎదుర్కొనేటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా అదే విధంగా విశాఖపట్నం సీట్ సంబంధించినటువంటి సమస్యలు కూడా వారందరి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది కుమారస్వామి గారు మాకు ఖచ్చితంగా చెప్పారు డిసిన్వెస్ట్మెంట్ అంటే ప్రైవేటీకరణ ఖచ్చితంగా జరగదు మేము ఆర్థిక ప్యాకేజీని ఇచ్చి విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ని ఆదుకోవడానికి మేము సన్నద్ధమవుతున్నామని చెప్పి అనేక సందర్భాల్లో మాకు వారు ధైర్యాన్ని ఇచ్చినటువంటి నేపథ్యం ఇవాళ ఏదైతే భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త ఆశించారు అదే విధంగా మేము అనేక సందర్భాల్లో సందర్భంలో ఇవాళ ఆ కృషి అంతా కూడా ఫలించి ఇవాళ కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవాళ విశాఖపట్నం విశాఖపట్నంలోని స్టీల్ ప్లాంట్ కి ఆర్థిక ప్యాకేజీ అందించడం జరిగింది భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఆర్ఐఎన్ఎల్ యొక్క అభివృద్ధికి కట్టుబడి ఉన్నది ఇంతకు ముందు కూడా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రధానిగా ఉన్నప్పుడు అప్పుడు కూడా వారు ఇదే రకంగా ఆర్థిక ప్యాకేజీ ఇచ్చి అప్పట్లో విశాఖ సీట్ ప్లాంట్ ని ఆదుకోవటం జరిగింది ఇప్పుడు కూడా మేము ఏదైతే మొదటి నుండి చెప్తూ వచ్చాము డబుల్ ఇంజిన్ సర్కార్ కేంద్రంలో ఎన్డీఏ అదే విధంగా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ఉన్నట్లయితే ఇటువంటి సమస్యలు అనేకం మనం పరిష్కరించుకునేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి ఏదైతే చెప్పాము ఇవాళ ఈ ప్యాకేజ్ మాధ్యమంగా మనం ఆశించినటువంటి కళ సాకారమైంది అని చెప్పి విశ్వసిస్తూ మరి ఒకసారి ప్రధాని నరేంద్ర మోడీ గారికి అదేవిధంగా కుమారస్వామి గారికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు వీరితో పాటుగా నిర్మలా సీతారామన్ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను